జై శ్రీమన్నారాయణ. పద్దెనిమిదవ పాసురం తాత్పర్యం. గోపికలు నందగోపుడు, బలరాముడు వంటి వారిని మేల్కొలిపి తలుపులు తీయమని వేడుకున్నారు. అయినా వారు తలుపులు తెరవ తెరవకపోవటంతో గోపికలు నందగోపుని భార్యను ప్రార్థిస్తున్నారు. మదజలం స్రవించే ఏనుగుల వంటి బలం, శత్రువులకు భయపడిన భుజబలం ఉన్న నందగోపుని కోడలా, పరిమళభరితమైన కేశాలతో ఉన్న ఓ నప్పిన్నై, తలుపు తీయవమ్మా అని వేడుకుంటున్నారు. ఇక్కడ గోపికల సమూహం నందగోపుని కోడలు ద్వారా శ్రీకృష్ణుని చేరటానికి ప్రయత్నిస్తున్నట్టు ఆండాల్ తన భక్తిని, ఈ సంకల్పాన్ని ఈ పాశ్రంలో వ్యక్తపరుస్తున్నారు. ముఖ్య సందేశం: భగవంతుణ్ణి చేరుకోవటానికి నిరంతర ప్రయత్నం, భక్తి అవసరం. ఆండాళ్ దేవి భగవంతుణ్ణి భర్తగా భావించి ఆయనను చేరటానికి చేసే వ్రతమే తిరుప్పావై. ఈ పాసురం భగవంతునిపై సంపూర్ణ శరణాగతి, అచంచలమైన విశ్వాసాన్ని సూచిస్తుంది.
జై శ్రీమన్నారాయణ.